అప్పటి నుండి మళ్ళీ ఇప్పటి వరకు ఈ డోర్ తలుపులు తీయలేదమ్మా. శోభ నాకు దూరంగా వెళ్ళిపోయాక ఈ రూమ్లో చాలా జ్ఞాపకాలు మిగిలిపోయాయి. ఆ జ్ఞాపకాలతో కుమిలిపోయేవాడిని. అందుకే ఈ డోర్ తలుపులు శాశ్వతంగా మూసేయాలని అనుకున్నాను. తనే నేను, నేనే తని అని నమ్మానమ్మా. కానీ నన్ను వదిలి వెళ్ళిపోయింది. ఇప్పటికీ చెరగని ముద్రగా నాలో నిలిచిపోయింది. ఎప్పుడైతే నా శోభాచంద్ర మంటల్లో పడి కాలిపోయిందో అప్పటి వరకు నాకు ఏ రోజు కనిపించని శోభ ఈరోజు కనిపించిందమ్మా. ఏంటండి మీకు కనిపించడం ఏంటి? అవును, కూతురు బ్రతికే ఉంది, నేను కూతుర్ని బ్రతికించాను, నీ కళ్ళ ముందే మెదులుతుందని నాకు వచ్చి చెప్పింది. అవును నాన్న, అది నేనే అని భూమి అనబోతూ ఉంటే, కానీ కల్లో వచ్చిన ఊహని నేను ఎలా నిజమని నమ్మాలి? ఏదో నా ఊహ అని నేను అనుకోవచ్చు కదా. కల్లో వచ్చి చెప్పిందని చెప్పినా ఎవరైనా నమ్ముతారా? ఎవ్వరూ నమ్మరు కదా. ఒకవేళ నా కూతురు నిజంగా బ్రతికే ఉంటే ఎక్కడ ఉంది, ఏమైంది, ఇన్ని రోజులు ఎందుకు నా కళ్ళ ముందుకు రాలేదు? అలాగే నేను పెద్ద కూతురు గురించి ఆలోచించి నేను పిచ్చివాడినైపోతే కుటుంబం ఉంది, కుటుంబ పరిస్థితి ఏం కావాలి, ఇవన్నీ ఆలోచిస్తున్నానమ్మా. నా శోభ వచ్చి చెప్పిన మాటలు నిజమేనా? నా కళ్ళ ముందు మెదులుతుంది ఎవరో నేను తెలుసుకోలేకపోతున్నానా? ఒక్కోసారి కలలు కూడా నిజమవుతాయండి అని అంటూ ఉంటే అంతలో అల్మరాలో నుండి పెన్ డ్రైవ్ని శరత్ చంద్ర తీస్తాడు. చనిపోకముందు లాస్ట్ వీడియో అమ్మా, ఆ రోజు ఈ నాట్యం చేసే ఆ తరువాతే చనిపోయింది. గుర్తుగా ఈ పెన్ డ్రైవ్లో నేను దాచుకున్నాను అని విధంగా అంటూ ఆ పెన్ డ్రైవ్ని అల్మరాలో పెట్టేసి శరత్ చంద్ర అక్కడి నుండి బాధగా దీనంగా వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక మరోవైపు అమ్మాయి అలా చూస్తూ ఉంటే, ఏంటి అసలు తల కూడా పైకి ఎత్తట్లేదు, అలా ఉన్నాడేంటి? అదేం లేదమ్మా, పరాయి స్త్రీని చూడటం నా కొడుకు అంతగా నచ్చదు, అందుకే తల దించుకొని ఉన్నాడా అంటే. అవునమ్మా. ఎరా లేచి చూడరా బాబు, అమ్మాయి వైపు చూస్తేనే కదా ఆ అమ్మాయి ఎలా ఉందో లేదో నీకు తెలుస్తుంది. అలా చూడబోతూ ఉంటాడు. ఇప్పుడే ఇలా చేస్తే ఆ తర్వాత కొన్ని కార్యక్రమాలు ఉంటాయి, మరి మేము చేస్తే బాగుండదు కదా. మా అన్నయ్య గురించి మీకేం తెలుసు? అయ్యో ఏమవుతుందో ఏంటో అని పూరి మనసులో అనుకుంటూ ఉంటే, సరే చూశాను, ఇంకేముంది, క్యాట్ వాక్ చేయమంటారా? నా నడక ఎలా ఉందో లేదో చూస్తారా? అసలు ఈయనకు మాట్లాడటం వచ్చా రాదా అని టెస్ట్ చేయాలని అనుకుంటున్నారు అంతే కదా. బాగా మాట్లాడానా? ఓ బాగానే మాట్లాడారు, అయితే ఇప్పుడు లేచి క్యాట్ వాక్ చేస్తాను అని అంటూ వెంటనే నడుస్తూ ఉంటాడు. ఓకేనా బాబు, చాలా చక్కగా నడిచారు. అంతలో ఫోన్ కాల్ వస్తూ ఉంటుంది. ఆంటీ ఏం చేస్తున్నారో ఏంటో, అయినా చాలా గంటలవుతుంది, ఆంటీతో మాట్లాడాలి అని అంటూ వెంటనే భూమి ఫోన్ చేయగానే పూరి లిఫ్ట్ చేస్తుంది. హలో, ఎవరు? నేను భూమిని. ఇక్కడ ఒకసారి ఆంటీకి ఇస్తావా, మాట్లాడాలి. అందరూ టెన్షన్లో ఉన్నారు, నేను తర్వాత చేస్తాను. ఎందుకు టెన్షన్ ఆంటీతో నేను మాట్లాడడానికి? అన్నయ్యకు పెళ్లి చూపులు జరుగుతున్నాయి కాబట్టి. ఏంటి పెళ్లి చూపులా? నాకు చెప్పకుండా అలా ఎలా ఏర్పాటు చేస్తారు? పెళ్లి చూపులు నీకు చెప్పి ఏర్పాటు చేయాల్సిన అవసరం ఏముంది? ఇప్పుడు నేను ఎన్ని ప్లాన్స్ చేయాలి? ప్లాన్సా? అంటే పెళ్లి చూపులు కదా, ప్లాన్స్ ఎలా చేయాలి అని అంటున్నాను అంతే, మరేం లేదు. సరే సరే, నేను ఇంటికి వచ్చాక మాట్లాడతాను, నేను అర్జెంటుగా వెళ్ళాలి. ఇదేంటి ఇలా జరిగింది? కొద్దిసేపు దూరమైనందుకు మొత్తం దూరమయ్యేలా చేస్తున్నారుగా అని అనుకుంటూ పరుగులు తీస్తూ వస్తూ ఉంటుంది. మరోవైపు మాత్రం అలా పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటే నక్షత్ర ఇందు ఈరోజు భూమి సంగతి చెప్పాలి అని అంటూ పైకి వెళ్తూ ఉంటే అంతలో అలా పరిగెత్తుకుంటూ రాగానే ఇద్దరు డాష్ ఇవ్వగానే ఇద్దరు చెరొక సైడ్ పడిపోతారు. భూమి వెళ్తూ ఉంటుంది. డాన్స్ ప్రాక్టీస్ అన్నావు కదా, అన్నీ ఏర్పాట్లు చేశాను, పద భూమి, నేను ఇప్పుడు అర్జెంటుగా వెళ్ళాలి, నేను తర్వాత వచ్చి నేర్పిస్తాను అని అంటూ అక్కడి నుండి బయలుదేరుతుంది భూమి. నేను అబ్బాయితో ఒక 10 నిమిషాలు మాట్లాడాలి, ప్లీజ్ రా కన్నా, 10 నిమిషాలే కదరా, వెళ్ళరా అని అనగానే వెంటనే ఇక కోపంగా అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు. ఏంటి మౌనంగా ఉన్నారు? ఏదో ఒకటి మాట్లాడండి, మాట్లాడాలని తీసుకుని వచ్చారు కదా. ఇద్దరికీ నచ్చితే మంచి ముహూర్తం చూసి పెడితే బాగుంటుంది. నా కొడుకు చెప్పాక ఆ తర్వాత ముహూర్తాలు పెట్టుకుందాం లేండి అని శారద అంటూ ఉంటుంది. మరోవైపు అంతలో భూమి పరిగెత్తుకుంటూ రాగానే, ఈ అమ్మాయి ఎవరు? మా పోరికి డ్యాన్స్ నేర్పిస్తుంది. ఓ అవునా, ఈ పెళ్ళి సెట్ అయితే ఆడపడుచుతో పాటు నా కూతురికి ఇద్దరికి కలిపి డ్యాన్స్ నేర్పియమ్మా అని విధంగా అంటూ ఉంటే భూమి కోపంగా చూస్తూ ఉంటుంది.
అవును, మీ అన్నయ్య ఎక్కడా? పైకి వెళ్ళారు. అవునా అని విధంగా అంటూ పైకి వెళ్తూ ఉంటే పైన వాళ్ళు ఉన్నారు కదా, ఒక పనుంది అని అంటూ వెళ్తూ ఉంటే మరోవైపు వీళ్ళేంటి ఏం చేస్తున్నారు, సౌండ్ కూడా రావట్లేదు. అయ్యో ఇప్పుడు వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారో నేను ఎలా తెలుసుకోవాలి అని మనసులో అనుకుంటూ చూస్తూ ఉంటుంది. ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇప్పుడు నేను ఏం చేయాలి అని విధంగా అనుకుంటూ అలా చూస్తూ ఉంటే అప్పుడే భూమి డోర్ తలుపులు తీసి రాగానే, ఈ అమ్మాయి ఎవరు? మా చెల్లెకి డ్యాన్స్ నేర్పిస్తుంది. అయినా నువ్వేంటి మేము ఇలా మాట్లాడుకున్నప్పుడు రావటం పద్ధతి కాదు కదా. అంటే పైన బట్టలున్నాయి. ఓ అవునా, ఓకే వెళ్ళి తీసుకో. పైకి వెళ్ళి చూస్తూ ఉంటుంది. మాటలు వినిపించట్లేదు, ఇప్పుడు నేనేం చేయాలి? హా, ఇదేదో మంచి ఐడియాలో ఉంది అని అంటూ వెంటనే తన ఫోన్ని వెనుక వైపు పెట్టుకొని భూమి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. బట్టలు ఎక్కడా? ఇంకా ఆరలేదు అందుకే అనే విధంగా అనగానే సరే నేను వెళ్తున్నాను అని అంటూ ఫోన్ని క్రింద పడేసి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అంతలో రింగ్ అవుతూ ఉంటుంది ఫోన్. పూరి తీయబోతూ ఉంటే ఆ ఫోన్ నాకే వచ్చింది. నేనే చేశాను కదా. ఏంటి నువ్వు చేయడం ఏంటి అంటే నాకు తెలిసిన వాళ్ళు చేశారు అందుకే అని అంటూ వెంటనే ఫోన్ తీస్తుంది భూమి. మరోవైపు మీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటో నాకు తెలియట్లేదు. మా అమ్మని బాగా చూసుకుంటే చాలు, నాకు ఇంకేదీ వద్దు. ఆంటీని పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను, ఒక్క పని కూడా ఆంటీ చేత చేయించను. ఇప్పుడు అందరూ అలాగే అంటారు, పెళ్ళయ్యాక తెలుస్తుంది అని భూమి ఆ మాటలన్నీ వింటూ అనుకుంటూ ఉంటే అంతలో ఇద్దరు కూడా క్రిందికి వస్తారు. అమ్మా అబ్బాయి నచ్చాడా అని అనగానే ఆ అమ్మాయి తల ఊపుతుంది. బాబు ఆ అమ్మాయి నచ్చిందా బాబు అని అనగానే నేను చెప్పినవన్నీ ఓకే అంది కాబట్టి ఆ అమ్మాయి నాకు కూడా నచ్చింది అని అనగానే ఒకసారిగా భూమి షాక్ అయిపోతుంది. ఏంటి ఆ అమ్మాయి నచ్చడం ఏంటి? మీకొక్కరికి నచ్చితే సరిపోతుందా, ఆంటీకి నచ్చనక్కర్లేదా అని భూమి అంటూ ఉంటే, అంటే నేనేమడిగానో వాటికి ఓకే అంది కాబట్టి నాకు నచ్చినట్టే అని చెప్పాను కదా. ఏం చెప్పారు? మా అమ్మని బాగా చూసుకోవాలి అంతే కదా, ఇదే కదా చెప్పావు. అవును మేం మాట్లాడుకున్న విషయం.